హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే కనుక ఒకటైతే కనుక ఆలోచించేశాను. అయ్యో ఇదైతే కాదు, ఈ కవర్లో అయితే కనుక అది లేదే. నేను ఏం ఆలోచించానంటే, నేను ఇది చూడండి, ఇది శారీ ఒకటి కొన్నాను. ఈ శారీ ఒకటి అయితే కనుక కొన్నాను. ఇది వచ్చేసి నెట్ క్లాత్. ఇంకొక శారీ కూడా కొన్నాను. ఇది వచ్చేసి మెరూన్ రెడ్. ఈ మెరూన్ రెడ్ ఎందుకు కొన్నానంటే కనుక మీకైతే కనుక చెప్తాను. ఒక క్లాత్ నేను ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టాను. ఆ క్లాత్ మీద అయితే కనుక ఇలా మెరూన్ రెడ్ అయితే కనుక ఉంది, దాని మీదకి అనేసి ఇది కొన్నాను. నేను ఇంకొక కవర్ తె ఇంకొకటి పక్కన పెట్టేశాను. ఇంకొకటి పక్కన పెట్టేశాను అన్నాను కదా, పక్కన పెట్టినది అయితే కనుక ఇదే అండి. ఇది అయితే కనుక నెట్ క్లాత్ అండి. ఇంతకుముందు శారీస్గా వస్తున్నాయి చూడండి, ఫ్లవర్స్ వచ్చేసి. ఇది ఒక్క పొరనా రెండు పొరలమ్మా, రెండు నెట్టున్నాయే, ఏందో అర్థం కావట్లేదు. ఒక్కటేలేండి. ఇదండి, ఇలా ఇలా అయితే కనుక వచ్చేసింది. దీన్ని నేను ఏం చేద్దామనేసి కొన్నాను అంటే, చాలా రోజుల నుంచి దీన్ని చూస్తున్నా కానీ నాకు ఐడియా అయితే రాలేదు. సడన్గా ఇప్పుడైతే కనుక ఐడియా వచ్చేసింది. ఇది మొత్తం వచ్చేసి మనకు ఆరు మీటర్లు ఉంటుంది. ఇది వచ్చేసి ఇప్పుడు నేను వైట్ ఇది కొన్నాను అన్నాను కదండి, ఇదైతే వైట్ కాదు, క్రీమ్ కలరు. దీన్ని నేను ఎందుకు కొన్నాను అంటే కనుక ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. నన్ను నవ్వు చూస్తుంటే అర్థం అవుతుంది కదా, అక్క ఏదో తేడా చేస్తుందో అని. తేడా అంటే కనుక ఏమీ కాదు, నేను ఇలా కుడదాం అనుకున్నాను. ఇప్పుడు చూడండి డిఫరెంట్గా ఉంది కదా. మనము వైట్ దాని మీద అయితే కనుక రెడ్ పింకు అలా వేసుకున్నామంటే కనుక బాగుంటుంది. అదే మనకు బ్లాక్ మీద అయితే కనుక కన్ఫామ్గా అయితే కనుక మనము ఇలా వైట్ వేసుకుంటేనే చాలా బాగా కనిపిస్తుంది. వైట్ కలర్ నాకు దొరకలేదు, వైట్ దొరకలేదు అనేసి నేనైతే కనుక ఇది క్రీమ్ కలర్ తెచ్చేసాను. అంటే అక్కడ పెట్టి చూశాను, చూస్తానే బాగా కనిపించేసింది. కనిపించడమే బాకీ ఎత్తుకొచ్చేసాను. ఎత్తుకొచ్చి అంటే కొనుక్కున్నానులేండి. అయితే కనుక ఈడ మనకు వచ్చేది ఇది ఆరు మీటర్లు, ఇది ఆరు మీటర్లు ఉంది. కానీ ఇది పొడవు ఎక్కువగా ఉందండి, బ్లాక్ అనేది పొడవు ఎక్కువగా ఉంది చూడండి. ఇదైతే తక్కువగా వచ్చేసింది. ఇది శారీగా కూడా ఇలా వేసుకుంటే ఏ మ్యాచింగ్ అయిపోయింది నాది బ్లాక్ చున్నీ. శారీగా కూడా వేసుకుంటే బాగుంటుంది అనుకుంటా, కానీ బరువు ఎక్కువ అయిపోతుంది. రెండు రెండు కట్టుకోవాలంటే కనుక మనకి ఎలాగైనా కానీ కొంచెం ఇబ్బందిగా అనేది అయితే ఇంకా ఉంటుంది కదా. ఈ డ్రెస్ మనము రెండు విధాలుగా అనేది కుట్టుకోవచ్చు అండి ఈ క్లాత్తో. మామూలుగా ఈ వైట్ క్లాత్ ఉంది చూడండి, ఈ వైట్ క్లాత్ మామూలు ఫ్రాక్ కుట్టేసుకొని ఇది ఫుల్ కోట్ అనేది కుట్టుకోవచ్చు. బ్లాక్ అంటే ఫుల్ అంటే ఇలా వేసుకొని ఇలా కట్టుకుంటాం కదా, ఆ టైప్లో అనేది దీన్ని కుట్టుకోవచ్చు. లేదా ఈ రెండు జాయింట్ చేసేసి టాప్స్ మాదిరి కానీ, లేదా లాంగ్ ఫ్రాక్గా కానీ ఇలా జాయింట్ చేసేసి దీనిలోకి లైనింగ్ అవసరం లేదండి. పైన ఒకటి బాడీ పార్ట్కి వేసుకుంటే సరిపోతుంది, కింద వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇది తెచ్చేసి వారం పైనే అయింది. నాకు వీడియో తీసే ఓపిక లేక అలాగే పక్కన అనేది పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇంకా నేను అయితే కనుక సైలెంట్ అయితే కనుక అయిపోయానండి.
మీరు ఏమనుకుంటున్నారు? నా ఐడియాలు బాగానే ఉన్నాయి అనుకుంటున్నారా, లేదా అక్క బుర్ర బాగానే పనిచేస్తుందిలే అనేసి అనుకుంటున్నారా లేదా అనేది అయితే కనుక కామెంట్ అయితే చేయండి. ఏమో నాకు అనిపించేసింది, మేబీ దీంట్లో ఈ బ్లాక్ దాంట్లో వైట్ కలర్ దొరుకుతుంది కనుక కన్ఫామ్గా తీసేసుకొని ఆ వైట్ మీద కూడా రెడ్డో పింకో వేసి అయితే కనుక కన్ఫామ్గా కుడతాను. ఎందుకంటే కనుక మగధీర సినిమాల్లోనేమో ఆమె హీరోయిన్ వేసుకునే టైప్లో కనిపిస్తుంది మనకు రెడ్ అట్లా వేస్తే కనుక. ఆమె మగధీరనేనా మగధీరనేలేండి, దాంట్లో వేసుకుంటుంది కదా వైట్ కలర్, దానికి లోపల లైనింగ్ వచ్చేసి రెడ్ ఉంటుంది. అప్పట్లో అయితే కనుక చాలా ఎక్కువగా వేసుకున్నట్టున్నారు అవి అయితే కనుక డ్రెస్సులు. నేనైతే వేసుకోలేదండి, ఎందుకంటే ఒకరు వేసుకునేది నేను అస్సలు వేసుకోను, నేను ఒక రకం అన్నట్టుగా వేసుకోను. దీన్ని అయితే కనుక ఎలా కోట్ టైప్లో కుడితే బాగుంటుందా, లేకుంటే ఇలాగనే నేను ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. నేనేమనుకున్నా అంటే లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్ మొత్తం ఇలాగే కుట్టేసి, ఇంకా దీనికంటే ఏం రాదండి, మొత్తం ఇలాగే కుట్టేసి ప్లెయిన్ ఫుల్ హ్యాండ్ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది కదా అని నా ఫీలింగు. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. నేనైతే కనుక రెండు విధాలుగా అనేది కుట్టి చూస్తాను, అంటే ఇట్లా కుట్టుతాను, అట్లా కుట్టి చూస్తాను, ఏది బాగుందో అనేది అయితే కనుక చూద్దాము. ఏ ఏదైతే బాగుంది అనిపిస్తే కనుక దానికి షిఫ్ట్ ఏం కాము, కుట్టిన తర్వాత ఏం కాము కాబట్టి ఏది బాగుంది అంటే కనుక అది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, అది విషయం. సరేలేండి, మీరు తొందరగా కామెంట్ చేసేయండి అబ్బా.